ఓం శాంతి. ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, నేను సదా శబ్దానికి అతీతంగా ఉంటాను. పిల్లలైన మిమ్మల్ని కూడా ఉపరాంగా అతీతంగా చేసేందుకు వచ్చాను. ఇప్పుడు మీ అందరిది వానప్రస్థ అవస్థ. ఇప్పుడు శబ్దము నుండి దూరంగా ఇంటికి వెళ్ళాలి. ప్రశ్న: మంచి పురుషార్థం చేసే విద్యార్థి అని ఎవరిని అంటారు? వారి ముఖ్యమైన గుర్తులను వినిపించండి. జవాబు: ఒకటి, వారికి స్వయంతో స్వయం మాట్లాడుకోవడం తెలుసు, సూక్ష్మంగా అధ్యయనం చేస్తారు. రెండు, పురుషార్థం చేసే విద్యార్థి సదా తనంతకు తాను నాలో ఏ ఆసురీ స్వభావం లేదు కదా అని చెక్ చేసుకుంటూ ఉంటాడు. మూడు, దైవీ గుణాలను నాలో ఎంతవరకు ధారణ చేశాను? నాలుగు, నాలో సోదర దృష్టి సదా ఉందా అని రిజిస్టర్ను ఉంచుకుంటాడు. ఐదు, వికారీ ఆలోచనలు రావడం లేదు కదా. ఈ విధంగా పరిశీలన చేసుకునే వారే మంచి పురుషార్థము చేసే విద్యార్థులు. ఓం శాంతి. శబ్దము నుండి దూరంగా వెళ్లేందుకు అనగా ఇంటికి వెళ్లేందుకు పురుషార్థం చేసే ఆత్మిక పిల్లలకు బాబా చెప్తున్నారు, అది ఆత్మలందరి ఇల్లు. మనమిప్పుడు ఈ శరీరాలను వదిలి ఆ ఇంటికి వెళ్ళాలని మీకు తెలుసు. మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చానని తండ్రి చెప్తున్నారు. అందుకే ఈ దేహము దేహ సంబంధములన్నిటి నుండి అతీతంగా అవ్వాలి. ఇది చీచీ ప్రపంచము. ఇప్పుడు వెళ్ళాలని కూడా ఆత్మలకు తెలుసు. పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. మళ్ళీ మనము పావన ప్రపంచానికి వెళ్ళాలి. ఈ విధంగా లోలోపల విచారసాగర మథనము జరుగుతూ ఉండాలి. ఇతరులెవ్వరికీ ఇటువంటి ఆలోచనలు రావు. మనము స్వయం మనస్ఫూర్తిగా ఈ శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళి మళ్ళీ నూతన ప్రపంచంలో నూతన సంబంధంలోకి వస్తామని మీకు తెలుసు.
ఈ స్మృతి కూడా చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. పిల్లలు, పెద్దలు, వృద్ధులు మొదలైన వారందరూ ఇంటికి వెళ్ళి మళ్ళీ నూతన ప్రపంచంలో పవిత్ర సంబంధంలోకి రావాలని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నామని పదే పదే మీ బుద్ధిలో మెదులుతూ ఉండాలి. ఎవరు చేస్తారో వారే వెంట వస్తారు. ఎవరైతే ఇప్పుడు ఈశ్వరార్థము చేస్తారో వారే నూతన ప్రపంచంలో పదమాపదం పతులుగా అవుతారు. వారు ఈ పాత ప్రపంచంలో అపరోక్షంగా చేస్తారు. ఈశ్వరుడు ఇందుకు ప్రతిఫలమిస్తారని భావిస్తారు. వారికి అల్పకాలిక క్షణభంగుర సుఖము లభిస్తుందని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు నేను వచ్చి మీకు సలహా ఇస్తున్నాను. ఇప్పుడు మీరు ఏదైతే ఇస్తారో అది మీకు ఇరవై ఒక్క జన్మలకు పదమారెట్లుగా అయ్యి లభిస్తుంది. గొప్ప ఇంట్లో జన్మ తీసుకుంటామని, నారాయణునిగా లేక లక్ష్మిగా అవుతామని మీరు భావిస్తారు. మరి అంత శ్రమ చెయ్యాలి కదా. మనము ఈ పాత చీచీ ప్రపంచము నుండి వెళ్లేందుకు తయారవుతున్నాము. ఈ పాత ప్రపంచాన్ని, ఈ పాత శరీరాన్ని వదలాలి. చివర్లో ఎవరూ గుర్తురానంతగా తయారవ్వాలి. ఒకవేళ పాత ప్రపంచము, బంధుమిత్రులు మొదలైన వారు స్మృతిలోకి వస్తే మీ గతి ఏమవుతుంది? అంతిమ సమయంలో ఎవరు స్త్రీని స్మృతి చేస్తారో అని అంటారు కదా. కావున తండ్రిని అనుసరించాలి. బాబా వృద్ధుడు, అందుకే శరీరాన్ని వదిలే తీరాలని భావిస్తున్నారని మీరు అనుకోకండి. వారొక్కరే కాదు, మీరందరూ వృద్ధులే. అందరిది వానప్రస్థ అవస్థనే. అందరూ తిరిగి ఇంటికి వెళ్ళే తీరాలి. కావున తండ్రి చెప్తున్నారు, ఈ పాత ప్రపంచము నుండి మీ బుద్ధియోగాన్ని తొలగించండి. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడ ఎంతకాలము ఉండాలో అంతకాలము ఉంటారు. పాత్ర ఎంత చివర్లో ఉంటుందో అంత ఆలస్యంగా శరీరాన్ని ధరించి పాత్ర చేస్తారు. కొంతమంది వంద సంవత్సరాలు తక్కువ ఐదు వేల సంవత్సరాలు కూడా శాంతిధామంలోనే ఉంటారు.
చివర్లో వస్తారు. ఎలాగైతే కాశీ కల్వట్లో పడేవారి పాపాలన్నీ వెంటనే సమాప్తమైపోతాయో అలా చివర్లో వచ్చే వారిలో పాపాలు ఏముంటాయి? వస్తారు, వెంటనే వెళ్ళిపోతారు. అంతేగాని సంపూర్ణ మోక్షము ఎవ్వరికీ లభించదు. అక్కడి ఉండి అక్కడ ఉండి ఏం చేస్తారు? పాత్ర తప్పకుండా అభినయించే తీరాలి. మొదటి నుండి వచ్చే పాత్ర మీది. కావున తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఈ పాత ప్రపంచాన్ని మర్చిపోతూ ఉండండి. ఇప్పుడు వెళ్ళిపోవాలి. ఎనభై నాలుగు జన్మల పాత్ర పూర్తి అయ్యింది. మీరు పతితులైపోయారు. ఇప్పుడు మళ్ళీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. మాలో ఏ ఆసురీ స్వభావం లేదు కదా అని చెక్ చేసుకుంటూ ఉండండి. మీది దైవీ స్వభావంగా ఉండాలి. దాని కొరకు చార్టు ఉంచితే పక్కాగా అవుతూ ఉంటారు. కానీ మాయ చార్టు పెట్టనివ్వదు. రెండు నాలుగు రోజులు రాసి మళ్ళీ వదిలేస్తారు. ఎందుకంటే అదృష్టంలో లేదు. అదృష్టంలో ఉంటే రిజిస్టరు చాలా బాగా ఉంచుకుంటారు. పాఠశాలలో రిజిస్టర్ తప్పకుండా ఉంచుతారు. ఇక్కడ కూడా అన్ని సేవాస్థానాలలో అందరి చార్టును, రిజిస్టర్ను ఉంచాలి. ప్రతిరోజు వెళ్తున్నామా, దైవీ గుణాలు ధారణ చేస్తున్నామా అని చూసుకోవాలి. సోదర సోదరీ సంబంధం కంటే ఉన్నతంగా వెళ్ళాలి. కేవలం ఆత్మిక దృష్టి, సోదర దృష్టి ఉండాలి. మనమందరము ఆత్మలము. వికారీ దృష్టి ఏమాత్రము ఉండరాదు. ఎందుకంటే మీరు బ్రహ్మకుమార కుమారీలు, ఒకే తండ్రి పిల్లలు. ఈ సంగమయుగంలోనే మీ సంబంధం సోదర సోదరీలది. కావున వికారీ దృష్టి సమాప్తమైపోవాలి. కేవలం ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. శబ్దము నుండి కూడా అతీతంగా వెళ్ళాలి. ఈ విధంగా మీతో మీరు మాట్లాడుకోవాలి. ఇది అత్యంత సూక్ష్మమైన అధ్యయనము.
ఇందులో శబ్దము చేసే అవసరం లేదు. పిల్లలకు అర్థం చేయించేందుకు శబ్దంలోకి రావలసి వచ్చింది. శబ్దము నుండి దూరంగా వెళ్ళాలని కూడా అర్థం చేయించవలసి వచ్చింది. ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. బాబా, మీరు వచ్చి వెంట తీసుకెళ్ళండి, మేము పతితులము, తిరిగి వెళ్ళలేమని తండ్రిని పిలిచారు. పతిత ప్రపంచంలో పావనంగా ఎవరు చేస్తారు? సాధువులు, సన్యాసులు మొదలైన వారెవ్వరూ పావనంగా చెయ్యలేరు. పావనంగా అయ్యేందుకు వారే గంగా స్నానం చేస్తూ ఉంటారు. తండ్రిని గురించి వారికి తెలియదు. కల్పక్రితము తెలుసుకున్న వారే ఇప్పుడు పురుషార్థము చేస్తున్నారు. ఈ పురుషార్థం కూడా తండ్రి తప్ప మరెవ్వరూ చేయించలేరు. అందరికంటే ఉన్నతమైన తండ్రే వారు. అటువంటి తండ్రిని రాయి రప్పల్లో ఉన్నారని అన్నందున మనుషుల గతి ఏమయ్యిందో చూడండి. మెట్లు దిగుతూనే వచ్చారు. సంపూర్ణ నిర్వికారులైన వారెక్కడా? సంపూర్ణ వికారీలైన వీరెక్కడా? ఈ విషయాలు కల్పక్రితము ఒప్పుకున్న వారే ఇప్పుడు కూడా ఒప్పుకుంటారు. ఎవరు వచ్చినా వారికి తండ్రి ఆజ్ఞను తెలుపుట మీ కర్తవ్యం. మెట్ల చిత్రాన్ని చూపించి అందరికీ అర్థం చేయించండి. ఇప్పుడు అందరిది వానప్రస్థ అవస్థ. అందరూ శాంతిధామానికి, సుఖధామానికి వెళ్ళిపోతారు. బుద్ధి యోగ బలము ద్వారా సంపూర్ణ పవిత్రమైన వారు మాత్రమే సుఖధామానికి పోతారు. భారతదేశపు ప్రాచీన యోగము కూడా మహిమ చేయబడింది. మనము మొట్టమొదటే వచ్చామని ఆత్మలైన మనకు గుర్తొచ్చింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. మీకు మీ పాత్ర గుర్తుకొస్తుంది. ఈ కులానికి చెందినవారు కాకుంటే వారికి పవిత్రంగా అవ్వాలని కూడా గుర్తుండదు. పవిత్రంగా అయ్యేందుకే శ్రమ చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేస్తే వికర్మాజీతులుగా అవుతారని, సోదర సోదరీలమని భావిస్తే దృష్టి మారిపోతుందని తండ్రి చెప్తున్నారు.
సత్యయుగంలో చెడు వికారీ దృష్టి ఉండదు. పిల్లలు, మేము సత్యయుగి దేవతలమా లేక కలియుగంలోని మానవులమా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండని తండ్రి తెలుపుతున్నారు. పిల్లలైన మీరు మంచి మంచి చిత్రాలు, మంచి మంచి స్లోగన్లు మొదలైనవి తయారు చేయాలి. మీలో ఎవరైనా ఒకరు సత్యయుగానికి చెందినవారా లేక కలియుగానికి చెందినవారా అని ప్రశ్నించాలి. అదేవిధంగా మరొకరు రెండవ ప్రశ్న అడగాలి. ఈ విధంగా అన్ని వైపులా సందడి చేసి ఆడంబరము చేయండి. పతితులను పావనంగా తయారు చేసేందుకు బాబా శ్రీమతమునిస్తున్నారు. ఇతర వ్యాపారాలు మొదలైన వాటి గురించి నాకేం తెలుసు? మానవులను దేవతలుగా తయారు చేసేందుకే కదా తండ్రిని పిలిచారు. నేను వచ్చి ఆ మార్గాన్నే తెలుపుతాను. ఎంతో సాధారణ విషయం. సూచన కూడా చాలా సహజమైనది. మన్మనాభవ, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. అర్థము చేసుకోనందున గంగను పతిత పావనిగా భావించారు. పతిత పావనులు ఒక్క తండ్రి మాత్రమే. ఇప్పుడు అందరి కయామత్ సమయం, వినాశ సమయం. లెక్కాచారాలన్నీ చుక్తా చేయించి తిరిగి తీసుకెళ్తారు. తండ్రి అర్థం చేయించినప్పుడు అర్థం చేసుకుంటారు. కానీ అదృష్టంలో లేకుంటే కింద పడిపోతారు. తండ్రి చెప్తున్నారు, సోదర సోదరీలమని భావించండి. ఎప్పుడు చెడు దృష్టి వెళ్ళదు. కొంతమందికి కామభూతము, కొంతమందికి లోభభూతము వచ్చేస్తుంది. మంచి రుచికరమైన భోజనం చూస్తూనే తినాలని ఆసక్తి కలుగుతుంది. శనగలు అమ్మేవారిని చూస్తూనే మనసు తినాలని అనుకుంటుంది. అలా తింటే కచ్చా అయినందున త్వరగా దాని ప్రభావం పడుతుంది. బుద్ధి భ్రష్టమైపోతుంది. తల్లి తండ్రి అనన్య పిల్లలు ఎవరికైతే సర్టిఫికేట్ లభిస్తుందో వారిని అనుసరించాలి.
యజ్ఞములో లభించిన దానిని మధురాతి మధురమైనదిగా భావించి భుజించాలి. నాలుక తినాలని ఆశపడరాదు. యోగము కూడా ఉండాలి. యోగము లేకుంటే ఫలానా వస్తువు తినాలని, తినకపోతే రోగగ్రస్తులుగా అవుతామని అంటారు. మనము దేవతలుగా అయ్యేందుకు వచ్చామని బుద్ధిలో ఉండాలి. ఇప్పుడు మనము ఇంటికి తిరిగి వెళ్ళాలి. మళ్ళీ చిన్న పిల్లలుగా అయ్యి తల్లి ఒడిలోకి వస్తాము. తల్లి ఆహార పానీయాల ప్రభావం శిశువుపై కూడా పడుతుంది. అచ్చట ఈ విషయాలేవీ ఉండవు. అక్కడ అన్ని వస్తువులు ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. మన కొరకు మన తల్లి కూడా మంచి ఫస్ట్ క్లాస్ వస్తువులే భుజిస్తుంది. వాటి సారమే మన కడుపులోకి వస్తుంది. అచ్చట లభించేవన్నీ ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. జన్మించినప్పటి నుండి ఆహార పానీయాలన్నీ చాలా శుద్ధంగా ఉంటాయి. కావున అటువంటి స్వర్గంలోకి వెళ్లేందుకు ఏర్పాట్లను చేసుకోవాలి కదా. తండ్రిని స్మృతి చెయ్యాలి. తండ్రి వచ్చి రిజువనేట్, తిరిగి బాల్యావస్థను, సతోప్రధానతను కలుగజేయడం చేస్తారు. సైన్స్ వారు కోతులలోని కొన్ని గ్రంథులను మనుషులలో ప్రవేశపెడతారు. దీని ద్వారా వారు యువకులుగా అయిపోతామని భావిస్తారు. ఎలా ఆపరేషన్ ద్వారా పాత గుండెను తీసి కొత్త గుండెను వేస్తారో అలా తండ్రి వేరే గుండెను వేయరు. తండ్రి వచ్చి పరివర్తన చేస్తారు. మిగిలినవన్నీ సైన్స్ మాత్రమే. దీని ద్వారా బాంబులు మొదలైనవి తయారు చేస్తారు. ఇవి ప్రపంచాన్నే వినాశనం చేసే వస్తువులు. తమో ప్రధానమైన బుద్ధి కదా. ఇది కూడా భవిష్యత్తు భాగ్యమని వారు ఆనందపడతారు. బాంబులు తప్పకుండా తయారు చేయవలసిందే. కడుపు నుండి ముసలము వెలువడినట్లు, తర్వాత వినాశనం జరిగినట్లు శాస్త్రాలలో రాయబడి ఉంది. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. నేనే రాజయోగాన్ని నేర్పించాను. వింటూ వింటూ ఇటువంటి పరిస్థితి అయ్యిందని అదొక కథ వలె తయారయ్యింది.
ఇప్పుడు తండ్రి సత్యమైన సత్యనారాయణ కథను, మూడవ నేత్రము తీజరీ కథను, అమరనాథ కథను వినిపిస్తున్నారు. ఈ చదువు ద్వారా మీరు ఈ పదవిని పొందుతారు. అంతేగాని స్వదర్శన చక్రముతో అందరినీ చంపారని శాస్త్రాలలో చెప్పినట్లుగా కృష్ణుడు మొదలైన వారు ఉండరు. నేను కేవలం రాజయోగాన్ని నేర్పించి మిమ్మల్ని పావనంగా చేస్తాను. వారు కృష్ణుడికి చక్రము మొదలైనవి చూపించారు. స్వదర్శన చక్రము ఏ విధంగా తిప్పుతారు? ఇందులో గారడి ఏదీ లేదు. ఇవన్నీ నిందలు కదా. ఇది మళ్ళీ అర్ధకల్పము నడుస్తుంది. ఎంత అద్భుతమైన నాటకం! ఇప్పుడు చిన్నవారైనా పెద్దవారైనా అందరిది వానప్రస్థ అవస్థ. ఇప్పుడు మనము వెళ్ళాలి కనుక తండ్రిని స్మృతి చేయాలి. ఇంకేవీ గుర్తు రాకూడదు. అలాంటి అవస్థ ఉన్నప్పుడే ఉన్నతమైన పదవిని పొందగలరు. నా రిజిస్టర్ ఎంతవరకు బాగుందని మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి. వీరు రోజూ చదువుతారా లేదా అనేది రిజిస్టర్ ద్వారా తెలుస్తుంది. కొందరు అసత్యం కూడా చెప్పేస్తారు. సత్యాన్నే చెప్పమని తండ్రి అంటారు. చెప్పకపోతే మీ రిజిస్టరే చెడిపోతుంది. భగవంతునితో మేము పవిత్రంగా ఉంటామని ప్రతిజ్ఞ చేసి ప్రతిజ్ఞ పైన నిలువకపోతే మీ గతి ఏమవుతుంది? వికారాలలో పడిపోయారంటే ఆట సమాప్తమైపోతుంది. మొదటి నెంబరు శత్రువు దేహాభిమానము, తర్వాత కామము, క్రోధము. దేహాభిమానంలోకి రావడం నుండే వృత్తి చెడిపోతుంది. అందుకే దేహీ అభిమానీ భవ అని తండ్రి చెప్తున్నారు. అర్జునుడు కూడా ఇతడే కదా. అది శ్రీకృష్ణుని ఆత్మయే. అర్జునుడు అనే పేరేదీ లేదు. పేర్లు మారుతూ ఉంటాయి. ఆత్మ మరో శరీరంలో ప్రవేశించినప్పుడు పేరు మారుతుంది. ఈ వృక్షము మొదలైనవన్నీ మీ కల్పన అని మనుషులు అంటారు.
మనుషులు ఏది కల్పన చేస్తారో అది కనిపిస్తుంది. ఇప్పుడు మేము వెళ్ళి స్వర్గంలో చిన్న బాలునిగా అవుతామని పిల్లలైన మీకు చాలా సంతోషం కలగాలి. తర్వాత నామరూప దేశ కాలాలన్నీ కొత్తవి ఉంటాయి. ఇది అనంతమైన నాటకం, తయారు చేయబడి తయారవుతున్న డ్రామా. జరగాల్సే ఉన్నప్పుడు ఇక మనమెందుకు చింతించాలి? ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో డ్రామా రహస్యం ఉంది. ఇది బ్రాహ్మణులైన మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. ప్రపంచంలో ఈ సమయంలో అందరూ పూజారులే. పూజారులున్న చోట ఒక్కరు కూడా పూజ్యులు ఉండరు. పూజ్యులు సత్యత్రేతాయుగాలలో ఉంటారు. కలియుగంలో పూజారులు ఉన్నారు. మరి మీరు మిమ్మల్ని పూజ్యులని ఎలా చెప్పుకుంటారు? పూజ్యులైతే దేవీ దేవతలే, మనుషులు పూజారులు. పావనంగా తయారవ్వాలంటే నన్నొక్కరినే స్మృతి చేయమనే ముఖ్యమైన విషయాన్ని తండ్రి అర్థం చేయిస్తారు. డ్రామానుసారము ఎవరు ఎంత పురుషార్థం చేశారో వారు అంతే చేస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మీ చదువును తెలిపే రిజిస్టర్ను ఉంచుకోవాలి. మాకు సోదర సోదర దృష్టి ఎంతవరకు ఉంటుంది? నా స్వభావం దైవీ స్వభావంగా తయారయ్యిందా అని తమ చార్టును పరిశీలించుకోవాలి. రెండో పాయింట్, తమ నాలుకపై చాలా నియంత్రణ ఉంచుకోవాలి. మేము దేవతలుగా తయారవుతున్నాము, అందువల్ల ఆహార పానీయాలపై చాలా గమనముంచుకోవాలని బుద్ధిలో ఉండాలి. నాలుక చంచలము కారాదు. మాతాపితలను అనుసరించాలి. వరదానము, పరిశీలనా శక్తి ద్వారా తండ్రిని గుర్తించి అధికారులుగా అయ్యే విశేష ఆత్మాభవ. వివరణ, బాప్దాదా ప్రతి పుత్రుని విశేషతను చూస్తారు.
సంపూర్ణంగా అవ్వకున్నా పురుషార్థులుగా ఉన్నా ఏ విశేషత లేని పుత్రుడు ఒక్కరు కూడా లేరు. అన్నిటికంటే మొదటి విశేషత కోట్లలో ఒక్కరి లిస్టులో ఉన్నారు. తండ్రిని గుర్తించి నా బాబా అని అనడం, అధికారులుగా అవ్వడం కూడా బుద్ధి యొక్క విశేషత మరియు పరిశీలనా శక్తి. ఈ శ్రేష్టమైన శక్తే విశేష ఆత్మగా తయారు చేసింది. స్లోగన్: శ్రేష్ట భాగ్యరేఖను గీసుకునే కలము శ్రేష్ట కర్మలు. అందువలన ఎంత కావాలంటే అంత భాగ్యాన్ని తయారు చేసుకోండి. ఓం శాంతి.